పల్నాడు జిల్లా నరసరావుపేట డాక్టర్ చదలవాడ అరవింద బాబు కష్టాన్ని తలుచుకుని కుమార్తె డాక్టర్ అమూల్య కన్నీటి పర్యంతమయ్యారు. 5 ఏళ్లుగా ప్రజల కోసం తన తండ్రి పడిన కష్టాన్ని గుర్తు చేసుకుని భావోద్వేగానికి గురైన డాక్టర్ అమూల్య గత ఎన్నికల్లో ఓడిపోయిన పేట ప్రజల కోసం పడిన శ్రమ కళ్లారా చూశాను. పిల్లల భవిష్యత్తును సైతం పక్కన పెట్టి నియోజకవర్గం ప్రజల కోసం రాత్రింబవళ్లు తిరుగుతున్నారు. ఈ వయసులో ఇంత కష్టం అవసరమా అని చెప్పినా వినట్లేదని ఆవేదన వ్యక్తం చేశారు. నమ్ముకున్న ప్రజల్ని, కార్యకర్తల్ని వదిలేసి పట్టించుకునేదెవరని చెప్పారన్నారు. డాక్టర్ అమూల్య 5 ఏళ్లుగా ఆర్థికంగా ఎంతో నష్టపోయాం. జీవితాంతం సంపాదించిన సొమ్మంతా రాజకీయాల కోసం దారపోసేశారు. పిల్లల కంటే నా నియోజకవర్గం ప్రజలే ముఖ్యమని తండ్రి డాక్టర్ చదలవాడ అరవింద బాబు చెప్పారని ఆవేదన చెందారు. ఎమ్మెల్యే గోపిరెడ్డి దోపిడీ సొమ్ముతోటి ప్రజల్ని కొనేస్తున్నా ప్రజల కోసం తెగించి డాక్టర్ చదలవాడ అరవింద బాబు పోరాడుతున్నారు.
అయినా కూడా మీరు మారకపోతే మేమేం చేయలేమండి. అంతేకాదు, ఈ రాక్షస ప్రభుత్వాన్ని గద్దె దించాలి ఇప్పుడు. ఇది చాలా క్రూషియల్ టైం మనకి. ఆయన బిడ్డగా నేను చెప్పట్లేదు, మీరు చూస్తున్నారు. ఇప్పటికీ కూడా వాళ్ళు దాడులు ఆపలేదు అని అంటే రేపు ఎలక్షన్ రోజు కూడా వాళ్ళు దాడి చేయడానికి రెడీగా ఉన్నట్టు సంకేతం ఇది. మనందరం కలిసికట్టుగా పోరాడాలి ఈ టైంలో కూడా. ఇప్పుడు కూడా పోరాడకపోతే మళ్ళీ ఆ జగన్మోహన్ రెడ్డి గారికి అలాగే గోపిరెడ్డి గారికి ఇంకో ఛాన్స్ ఇచ్చినట్టు. మీరు ఆలోచించాలమ్మా, ఆడబిడ్డలు అయ్యుండి మనము ఒక నిండు ప్రాణానికి ప్రాణం పోసే శక్తి దేవుడు మనకి ఇచ్చాడు. ఎవ్వరూ భయపడద్దు, ఎవ్వరికి భయపడే అవసరం లేదు. మనమేంటి ఆడబిడ్డలము చెంగు కట్టుకొని లంగా పైకెత్తి పిడికిలు బట్టి ఒక్క చాచి మొహం మీద ఒక్కటి కొడితే ఎవరు బయటకు వస్తారు చెప్పండి? నేను చూస్తాను. మేము డాక్టర్స్ వృత్తిలో ఉండి పేషెంట్స్ నాడి పట్టుకొని వైద్యం చేసే వాళ్ళం. ఈ రోజు రోడ్డు మీదకి వచ్చి ఇంత దారుణంగా అంటే ఇంత ఆవేశంతో మాట్లాడుతున్నాం, మా కంట నీరు తెప్పిస్తున్నారు. ఎందుకు ఆలోచించండి ఒకసారి. ఏదో ముద్దుగా ఈ రోజు మేము పార్టీలోకి వస్తున్నాము, మళ్ళీ రేపు సాయంత్రం ఎవరో కూడా వస్తాడు, వార్డులో ఎవరో ఒక మహిళ వస్తుంది, లేకపోతే వైసీపీకి చెందిన లీడర్స్ వస్తారు, మీ కాలర్ పట్టుకుంటారు, మీ ఇంట్లో కూర్చుంటారు, బెదిరిస్తారు, దోపిడీలు చేస్తారు, కొడతామంటారు, డబ్బులు చల్లుతారు. వాళ్ళకేమమ్మా వేల కోట్లు సంపాదించాడు ఆయన. ఏం చేశారు 5 సంవత్సరాలు నర్సరావుపేటకి? మున్సిపాలిటీ ఏది? మున్సిపాలిటీ ఎలక్షన్స్ అవ్వలేదు. మున్సిపాలిటీకి వచ్చే నిధులన్నీ ఎటుపోతున్నాయి? వేల వేల కోట్లు ఎవరి జోబుల్లోకి వెళ్తున్నాయి? ఎవరు ఎప్పుడన్నా ఆలోచించారా మీరు? ఆలోచించాలమ్మా ఇవన్నీ పథకాలు.